సో ఈరోజు అయితే మనం తిరుపతిలో ఉన్న న్యూగా పెట్టిన మిస్టర్ చాయ్కి అయితే వచ్చామన్నమాట. సో ఇదైతే ఈ రోజే, ఇప్పుడు మనం వచ్చిన రోజే అయితే లాంచ్ చేశారు దీన్ని. సో దీని లొకేషన్ వచ్చేసి డిపిఆర్ కన్వెన్షన్ హాల్ ఉంది కదా, అక్కడ ఉంది చూడండి. డిపిఆర్ కన్వెన్షన్ హాల్కి కొంచెం ముందర వస్తే ఇక్కడ ఉంటుంది అనమాట మిస్టర్ మిస్టర్ చాయ్ అయితే. సో ఇంకా లోపలంతా చూపిస్తాను మీకు, కొత్తగా స్టార్ట్ చేశారు కదా. సో లోపలికి వెళ్ళి ఏమేమి ఉంటాయి ఇక్కడ మొత్తం అయితే చూద్దాము, వచ్చేయండి.
ఇక్కడ డిబిఆర్ రోడ్లో ఎగ్జిబిషన్కి ఎదురుగా మిస్టర్ చాయ్ నూతనంగా ప్రారంభమైంది ఈరోజు. మేము వెళ్తా వెళ్తా ఇలా వచ్చాము, ఒకసారి ఏంటా అనేసి. ఇక్కడ చూస్తే మిస్టర్ చాయ్ ఒకసారి టేస్ట్ చూద్దాం అనేసి లోపలికి వచ్చాము. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇక్కడ చాయ్తో పాటు కాఫీలు, టీలు, స్నాక్స్, ఇంకా వేరే వేరే ఐటమ్స్ కానీ లభిస్తాయి. ప్రతి ఒక్కరూ వచ్చి టేస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం తిరుపతి ప్రజలందరికీ. మిస్టర్ చాయ్.
వాళ్ళైతే న్యూగా స్టార్ట్ చేశారు కాబట్టి మీ సపోర్ట్ అయితే కావాలి వాళ్ళకి. దగ్గరలో కానీ మీరుంటే ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి. సో ఇక్కడ ఎలాంటి వెరైటీస్ ఉంటాయంటే ఫ్లేవర్ చాయ్ అనమాట, అంటే సొంటి చాయ్ కానీ బెల్లం చాయ్, పెప్పర్ చాయ్ అలా అయితే ఉంటాయి. సో వెరైటీస్ ఆఫ్ కాఫీస్ ఉంటాయి, అలాగే ఆయుర్వేదిక్ టీస్ ఉంటాయి, హెర్బల్ టీస్ ఉంటాయి, స్నాక్స్ ఉంటాయి, అలాగే మిల్క్ షేక్స్ ఉంటాయి, మాక్టైల్స్ ఉంటాయి, లస్సీస్ ఉంటాయి, అలాగే ప్రీమియం మిల్క్ స్నాక్స్ ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి ఒకసారి.
శతమానం భవతి శతాయ పురుష ఆయుష్యేంద్రియ ప్రతిష్టం ఆచంద్ర వంశాభివృద్ధి కలిగి వ్యాపార లాభ సిద్ధి రస్తు కలిగి ధనధాన్య భోగ భాగ్య అష్టైశ్వర్య సిద్ధి.
యాంబియన్స్ కూడా ఇక్కడైతే చాలా బాగున్నాయి. సో ఈరోజే కదా ఓపెనింగ్, నేను ఈరోజే వచ్చాను. చూడగానే అట్రాక్షన్గా అనిపించింది అనమాట, చాలా బాగుంది. సో ఇంకా లోపలికి వెళ్ళి ఎలా ఉందో అయితే చూద్దాము. సో మేకింగ్ చేసేదంతా అక్కడే అనమాట. సో ఒక్కసారి అయితే చూడండి ఎంత బాగుందో.
బాగుండదమ్మా, బాగుంటుంది, నీట్గా అన్నీ బాగుంటుంది, అన్నీ రెడీ చేస్తూ ఉండారు, అన్నీ బాగుంటుంది.
ఇక్కడ ఏం తాగారు ఇప్పుడు మీరు?
మేము కాఫీ తాగినాం, బాగుందమ్మా, సూపర్.
సో మిస్టర్ చాయ్ ఈ కపులే అనమాట స్టార్ట్ చేసింది. మీరు దగ్గరలో ఉంటే మటుకు హండ్రెడ్ పర్సెంట్ మిస్ అవ్వకుండా అయితే ఇక్కడికి రండి. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. సో నేనైతే కాఫీ తాగాను, చాలా బాగుంది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్ బాయ్.